రాష్ట్రంలో 40% ఓటు బ్యాంకు ఉన్న ఒకే ఒక్క వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ అనంతపురం ఎస్సీ విభాగం అధ్యక్షులు మల్లె మీద నరసింహులు తెలిపారు. కేవలం 6% ఓటు బ్యాంకు ఉన్న పవన్ కళ్యాణ్ ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ప్రజల కోసం అడుగుతున్నారే తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం కాదని మల్లె మీద నరసింహులు అన్నారు. మొత్తం ఎమ్మెల్యే స్థానాల్లో 10% ఎమ్మెల్యేలను గెలుచుకున్న పార్టీకే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారని కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పడం హాస్యాస్పదం అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయడం లేదని మల్లె మీద నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ చేపట్టిన యువత పోరును విజయవంతం చేయాలని కోరారు.
కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలల కాలం గడుస్తున్నా కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ మాత్రం ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు కాలం గడుపుతున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ఏ తేదీన ఏం చేయాలి అని ఒక క్యాలెండర్ ప్రకారం ఒక ప్రణాళిక తయారు చేసి విద్యార్థులకు కానీ తర్వాత వివిధ పథకాలు ఏవైనా కానీ ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మాత్రమే అన్నీ కూడా ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏం అవసరమవుతాయో వాటి అన్నిటిపైన పోరాడుతుండేది కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మన 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర జనాభా అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతూ ఉండేది ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతున్నారు. ఇది ప్రజలు ఒకసారి గమనించాలా. ఈ ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నారు అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చాయో అవి ఏటివి కూడా నెరవేర్చకపోవడానికి ఇదే ఇచ్చాడనుకోండి, ప్రతిపక్ష హోదా ఇచ్చారనుకోండి, అసెంబ్లీలో ఆయన మాట్లాడడానికి ప్రజలకు తెలియజేయడానికి అవకాశం వస్తుందని కేవలం ఒక ప్రజల కోసం మాత్రమే ఈ ప్రతిపక్ష హోదా అడుగుతూ ఉన్నాడు. అది ప్రజలు ఖచ్చితంగా గమనించాలా. ఈ ప్రతిపక్ష హోదా గురించి ఈయన పవన్ కళ్యాణ్ గారు ఓ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్ని అయితే 175 సీట్లు ఉన్నాయో వాటికి 10% ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అని ఆయన అనుకుని తప్పించుకుంటా ఉన్నాడు. అది ఆ విషయం ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి ఉందా అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు అదే పాయింట్ రాసి ఉంటే కనుక ప్రజలకు చూపించండి ఇలా ఉంది అని చెప్పి. కానీ ప్రతిపక్ష హోదా అనేది రాజ్యాంగంలో లేదు. ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అండగా నిలబడిన నాయకుడికి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వవలసిందే.
ఆ విషయంపై ఆయన మాట్లాడితే ఆయన తప్పుపడుతున్నాడు. ఈయన 175 సీట్లో నిలబడింది లేదు, కేవలం ఒక తెలుగుదేశం అయిన పెద్ద పార్టీ, అదేవిధంగా జాతీయ పార్టీ బీజేపీ, రెండు పార్టీలో జత కలిపి ఈయన ఉన్న ఓటు బ్యాంక్ అంతా కేవలం 6% మాత్రమే. ఈ 6% ఓటు బ్యాంకు పెట్టుకొని ఈయన రెండు పార్టీలతో కలిసి 21 సీటు తెచ్చుకున్న దానికి మాత్రమే ఈయన నాకు వస్తుంది ప్రతిపక్ష హోదా అంటున్నాడు. ఈయనకి ఎంత అండి ఓటు ఉండేది? 6%, కేవలం 6% మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి ఉంది ఈరోజు. అదే ఈరోజు మూడు పార్టీలు కలిసినా కూడా మీకుండేది కేవలం 50%, 55%. ఒకే ఒక్క నాయకుడిగా ఒంటరిగా వచ్చిన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓట్ బ్యాంక్ ఎంత అండి? 40%. ఈరోజు 40% ఓటు బ్యాంక్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన కాక ప్రతిపక్ష హోదా ఎవరికి ఇస్తారండి? ఇది అందరూ కూడా ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తర్వాత రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజల ఇళ్లకు కూటమి పెద్దలు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అదేవిధంగా చెప్పిన హామీలన్నీ పక్కన పెట్టేసి ఈ రెడ్ బుక్ పరిపాలన తీసుకొస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తను కూడా అక్రమ కేసులు పెట్టి వారిని ఇక్కడి నుంచి ఇంకో స్టేషన్కి ఇంకో స్టేషన్కి తిప్పడం, ఇలా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తను కూడా ఈరోజు వేధిస్తున్నారు. ఖచ్చితంగా ఇది పద్ధతి కాదు. ప్రభుత్వం ఏదైనా రావచ్చు, కానీ కార్యకర్తలను వేధించడం ఇది కరెక్ట్ కాదని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దళితులకు ఓట్ బ్యాంకు మాత్రమే వాడుకొని కొన్ని విషయాలు చెప్పాడు. దళితులకు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కటి అభివృద్ధి చేస్తాము, గత ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పాడు. 2005లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఎస్సీ ఎస్టీలు రెండు కులాలు వెనుకబడినాయని చెప్పి ఎస్సీ కార్పొరేషన్లో వచ్చిన నిధులు సరిపోకపోగా వీళ్ళకి ఏదో బ్రతుకోవడానికి అవకాశం చూపించాలని చెప్పి ఆ రోజు పరిశ్రమల శాఖను ఒక పాలసీ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ మాత్రమే ఏదైనా వాహనాలు కొంటే వాటికి మగవారికైతే 30%, ఆడవారికైతే 35% సబ్సిడీతో వెహికల్స్ కొనమని చెప్పి ఆ రోజు ఒక జీవో ఇష్యూ చేసి వాటి వల్ల వెనుకబడిన కులాలు ఎస్సీ ఎస్టీ ఖచ్చితంగా అభివృద్ధి అయితే ఉద్దేశంతో ఆయన ఆ రోజు తీసుకొచ్చిన పాలసీ 2005 నుంచి 2010 వరకు, 2010 నుంచి 2015 వరకు, 2015 నుంచి 2020 వరకు కూడా ఇదే పాలసీ నడిచే వచ్చింది. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2020-23 డిఐపిసి పాలసీని ఈక్వల్గా ఎవరైనా కానీ మగవారికి 45%, ఆడవారికి 45% వాహనం కొంటే అని చెప్పి సబ్సిడీ మంజూరు చేసింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోను పక్కన పెట్టేసి ఈరోజు సబ్సిడీనే లేకోకుండా కేవలం ఆర్టీఏ రిజిస్ట్రేషన్ వెహికల్కి మాత్రమే ఉంటుంది సబ్సిడీ అని చెప్పి చైన్ మిషన్లు ఇలాంటి తీసేయడం కూడా చాలా బాధాకరం. ఈ విషయం ఇంకా కొద్ది రోజుల్లో కూడా ఖచ్చితంగా బయటకు వచ్చి దళితులందరూ బయటకు వచ్చి కూడా ఆ పాలసీని కూడా ఖచ్చితంగా మార్చే విధంగా కూడా ర్యాలీలు చేపడతామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగనన్న చేపట్టిన యువత పోరు ఖచ్చితంగా 12వ తారీఖు మన జిల్లా పరిషత్ నుంచి ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు చెప్పిన మాట యువతకు ఏదైతే చెప్పారో ఫీజు రియంబర్స్మెంటు అది ఖచ్చితంగా అమలు చేయాలని పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.